కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని స్థానిక గుంతపల్లి వద్ద NH 67 రోడ్డు వద్ద గ్రామస్తులు తమ గ్రామానికి సర్వీసు రోడ్డు విషయమై వారికి జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ బద్వేల్ పట్టణంలో నేషనల్ హైవే రోడ్డు పనులు జరుగుతున్నాయని, గతంలో ఈ రోడ్డు పనులు మొదలైనప్పుడు మాకు ఫ్లైఓవర్ పూర్తి కాగానే సర్వీసు రోడ్డు వేస్తామని చెప్పి హామీ ఇచ్చారని, ఈరోజు రోడ్డు పని పూర్తి కావచ్చునా ఇచ్చిన హామీ ప్రకారం సర్వీసు రోడ్డును వేయలేకపోవటం, దీని గురించి పై అధికారులతో మాట్లాడగా మేము రోడ్డు వెయ్యము, మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అనే విధముగా మాట్లాడటం సరికాదని, బద్వేల్ పెద్ద చెరువు, నాగుల చెరువు, రాయచెరువు నీరు ఈ దిగువ ప్రాంతంలోకి వచ్చి సుమారు 65 ఎకరాల పైన పంట నష్టం జరుగుతోందని వాపోయారు. 3 చెరువుల నీళ్లు పోయేదానికి ఒకే కల్వర్టును నిర్మించడం దారుణమని అన్నారు. 8 ఫీట్ల రోడ్డును చేయడం ఎక్కడా లేదని, బద్వేల్లోనే ఇలా చేయడం దారుణమని అన్నారు. బద్వేల్ చెరువు చెన్నంపల్లి చెరువులోనికి ఈ దావనే పోవాలని అన్నారు. కనీసం 3 కాలువలు కట్టకుండా ఒకే కాలువను కట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. రైతులు ఎరువులు తెచ్చుకోవాలంటే సుమారు 5 కిలోమీటర్లు తిరిగి ఈ ప్రాంతంలోకి తెచ్చుకోవాలని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి హైవే కాంట్రాక్టర్లు చేయించి ఇప్పించిన హామీని అమలు చేసి రైతులకు, పరిసర గ్రామ ప్రజలకు న్యాయం చేయాలని వారు కోరారు.
అన్నీ వస్తుంది, కేటీవీ వస్తుంది, మహాన్యూస్ వస్తుంది, ఏషియన్లో వస్తుంది.
పోదనా ఇంత పెద్ద దానికి అక్కడి నుంచి ఇంతవరకు పూర్తి పారేది ఇది. దుబ్బుతున్నట్టు చేసుకుంటాను అబ్బా.
మట్టి తెస్తున్నారు, రోడ్డు వేస్తున్నారు, అదే రోడ్డు మట్టిని తీసి మళ్ళీ బయట పోతున్నారు, మళ్ళీ తెస్తున్నారు. వృధా ఖర్చు 4-5 కోట్లు ఖర్చు పెడుతున్నారు. రైతులు ఇబ్బంది పడతారు, ప్రజలు ఇబ్బంది పడతారు అంటే కనీసం సర్వీస్ రోడ్డు వేయడానికి లేదు. అప్రోచ్ రోడ్డు, సర్వీస్ రోడ్డు ఏదో ఒకటి. ఇంత బాధలు పడుతుంటే రైతులు చనిపోలేదు మాట్లాడతారా? ఒక గవర్నమెంట్ ఎంప్లాయీనా? మరి ఆ ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఏం సాధిద్దామని? ప్రజలు లేకుండా ప్రభుత్వం ఉందా? ప్రభుత్వం లేకుండా ప్రభుత్వం ఉద్యోగాలు వచ్చినాయి వాళ్ళకి. హామీ ఇచ్చారు సార్, రోడ్లు కూడా వెడల్పు చూడండి.
అప్పుడు మీరు ఎందుకు ఇష్యూ చేయలేదు? ఇది
100% ఇష్యూ చేస్తామని మేము వేస్తామని చెప్పారు కదా సార్, అందుకు మేము చేయలేదు. మేము సర్వీస్ రోడ్లు వేస్తామని అంటేనే మేము ఏం చేయలేదు.
మళ్ళీ ఇది మోసినాక మాకు డిక్లేర్ అయింది.
ఇప్పుడు ఫ్లైఓవర్ అయిపోయిన తర్వాత రోడ్లు క్లోజ్ చేస్తున్నాం. మీరేమనంటే పోలీసులు పంపిస్తారు సార్, మీరేమనంటేనే చేపడానికి లేదు, మీరు వెళ్ళి కలెక్టర్ గారిని కలవండి అని అన్నారు. సరే, కలెక్టర్ గారికి 6 సార్లు అర్జీ ఇచ్చాము సార్, 6 సార్లు ఇచ్చాము. తర్వాత అక్కడి నుంచి ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు పీడీ అంటే ఆ సారు అశోక్ కుమార్ గారు, అక్కడ ఈ సైట్ ఇంజనీర్ సాయిరెడ్డి గారు మాట్లాడే మాటలు ఎంత వింతగా ఉంటాయంటే సార్, అతను అవగాహన లేకుండా ఇక్కడ 4 కోట్లు నష్టం చేసిందే కాగా ఒకటే అంటాడు, ప్రజలు ఏమైతే మాకెందుకు, రైతులు చచ్చిపోతే మాకెందుకు, మేము వేసిన ప్లానే మా కరెక్ట్, మా ప్లానే సక్సెస్, చేసిందే జరగాలి అనే విధంగా మాట్లాడుతున్నారు సార్. ఇది బాధాకరం సార్ బాగా. ఇది ఆ పైన మాట్లాడతారు జనాలు, ఏం చేయాలి చెప్పండి. అలానే ఇంత దారుణమా? ప్రపంచం ఎక్కడ ఉందా? ప్రజలంటేనే గవర్నమెంట్, గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ, గవర్నమెంట్ ఎంప్లాయీ ఎక్కడి నుంచి వచ్చిందో? ప్రజలు లేకుండా ప్రభుత్వం లేకుండా మన బాధలు ఇవన్నీ ఎక్కడ లేని విధంగా, ఎక్కడ లేని విధంగా ఇదంతా. ఈ రింగ్ రోడ్డు మొత్తం మీద ఎక్కడ లేని ఫ్లేవర్ ఇక్కడ వచ్చింది. రింగ్ రోడ్డు మొత్తం మీద ఎక్కడ లేని ఫ్లేవర్ ఇదంతా. మనం ఇది రోజు ప్రతిరోజు ధర్నాలు చేసుకుని ఆపేయాలా? అక్రమంగా పొలాల్లో, రిజిస్టర్ పొలాల్లో రోడ్లు వేస్తారు, ఆ రిజిస్టర్ పొలాలు లాక్కుంటారు, ఆ ఇష్టాన్ని రోడ్లు వేసుకుని తిరుగుతామంటారు.
సర్వీస్ రోడ్డు ఇస్తామని చెప్పి ఆ రోజు ఇది పెండింగ్ పెడితే మేము సర్వీస్ రోడ్డు తప్పనిసరిగా వేస్తాము, మీకేమి ఇబ్బంది చేయము రైతులకి అని ఆ రోజు చెప్పినారు.
పైకెత్తండి, ఏ ముఖం మీద కొద్దు.
చెప్పిన తర్వాత ఈ రోజు ఈ బ్రిడ్జి బ్లాక్ చేసుకొని అయిపోయిన తర్వాత ఇప్పుడు అడిగితే మేము ఏం చేయలేము, మీరు అప్పుడు ఆపాలి, ఇప్పుడు ఆపితే మేమేం చేస్తాము అని చెప్తా ఉన్నారు అధికారులు, ఆ ఎన్హెచ్ వాళ్ళు సంబంధించిన వాళ్ళు. ఇది వచ్చేసి బద్వేలు టౌన్ నీళ్ళన్నీ భూములు ఎడలు పెద్దగా బద్వేలుకి వచ్చే వాటర్ అంతా ఇక్కడ ఆగిపోయి కుంటలాగా తయారవుతుంది. మేము రైతులము యూరియా తీసుకోవాలన్నా ఏం తీసుకోవాలన్నా కానీ 4 కిలోమీటర్లు తిరిగి రావాల్సి వస్తుంది. కాడి పోవాలన్నా 4 కిలోమీటర్లు తిరిగి రావాలి, ట్రాక్టర్లు పోవాలన్నా 4 కిలోమీటర్లు తిరిగి రావాలి. ఆ రైతు ఓన్లీ పొలం కాడి పోవాలన్నా 4 కిలోమీటర్లు తిరిగి రావాల్సింది వస్తుంది. ఆ రైతు అనేవాడు పోయేదానికి లేకుండా చేసినారు. ఈ సర్వీస్ రోడ్డు అనేది లేకపోతే మేము రైతులము దాదాపు 150 ఎకరాలు ఇక్కడ భూమి పైరు పెట్టలేము, కుంటలాగా తయారైపోద్ది.
అది వినిపించుకుంటున్నాము. మాకు రైతులకి సాయం చేసి మాకు న్యాయం చేయాలని ఎన్హెచ్ వాళ్ళ
ఈ రోజు 4 కోట్ల రూపాయలు నష్టం కలిగింది. ప్రజల సొమ్ము నాశనం చేస్తూ, ప్రజల్ని ఇబ్బంది పెడుతూ, రైతులను ఇబ్బంది పెడుతూ ఇంత ఇబ్బంది చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలకు న్యాయం జరగాల్సిందే. రోడ్లు మాకు ఖచ్చితంగా కావాలి, సర్వీస్ రోడ్లు ఖచ్చితంగా మాకు కావాల్సిందే, అప్రోచ్ రోడ్లు మాకు ఖచ్చితంగా కావాల్సిందే. మీరందరూ చేయాల్సిందే. ప్రభుత్వం నీకు వచ్చి మాకు చేయాల్సింది సవాలు ఉందా? కనీసం ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఒక ఎన్హెచ్ఐ డైరెక్టర్, ప్రాడక్ట్ డైరెక్టర్, పీడీ గారిని కలిస్తే రైతులు చచ్చిపోయినా మాకు బాధ లేదు, రైతులు ఏమైనా మాకు బాధ లేదు, ప్రజలు ఏమైనా మాకు బాధ లేదు, మేము ఇచ్చిన ప్లానే ఫైనల్ ఇదే మాట్లాడుతున్నారు ఎక్కడ పెట్టాలని. కనీసం ప్రభుత్వమే దీన్ని ఆలోచించుకొని ప్రజలకు న్యాయం జరిగే విధంగా చూడాలని మేము కోరుకుంటున్నాము. కనీసం వీళ్ళు ఇచ్చిన ఇంత పెద్ద ఫ్లైఓవర్ ఎక్కడ అవసరం ఉందా? 8 మీటర్లు ఒక బీటీ రోడ్డుకి ఇంత పెద్ద ఫ్లైఓవర్ అవసరం ఉందా? ఇంత పెద్ద ఫ్లైఓవర్ అవసరం ఉందా? చెన్నపల్లి దగ్గర లేదు, గూడెం దగ్గర లేదు, రంగపురం రోడ్డు దగ్గర లేదు, కనీసం బద్వేలు పొరవాడ రోడ్లో కూడా ఎక్కడా లేదు. అట్లాంటి ఫ్లైఓవర్ ఇక్కడ ఇంత పెద్దది వేశారంటే అసలు ఇంత తప్పిదం ఎట్లా చేస్తారు? కనీసం మిగతా వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయించుకొని ప్రభుత్వం తరపు నుంచి ఎంక్వైరీ చేసి మాకు రోడ్లు వేయిస్తారని ఆశిస్తున్నాము. ఖచ్చితంగా ప్రభుత్వం మాకు సహకరిస్తారని నమ్ముతున్నాము. చేయాలి, నమ్మకంగా చేయండి మాకు. చేస్తారు. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీరు అతను అవగాహన లేని ఇంజనీర్ వల్ల సాయిరెడ్డి ఇంజనీర్ అవగాహన ఇంజనీర్ చేసేటప్పటికి 4 కోట్లు నష్టం గవర్నమెంట్కి. ప్రజల సొమ్ము, ప్రజలు చచ్చిపోయినా పర్లేదంటాడు, రైతులు పోయినా పర్లేదంటాడు. ఆయన ఇచ్చిన ప్లానే ఫైనల్ అంటాడు. అదే ఫైనల్ అంటే ఎలానా? మన బాధ ఏంది? మనం అడిగేది మన బాధ ఏంది? అసలు ఒక బీటీ రోడ్డుకి ఇంత పెద్ద ఫ్లైఓవర్ అవసరం ఉందా? ఇంత పెద్ద ఫ్లైఓవర్ అవసరం ఉందా ఒక బీటీ రోడ్డుకి? 20 విలేజ్లు ఉన్నాయి, మొత్తం మేము ఉన్న ఊర్లు ఇవన్నీ కూడా ఇంత ఇబ్బంది పెడతారు జనాల్ని. ప్రజలు ఇంత ఇబ్బంది పెట్టి ఏం సాధిస్తామని వీళ్ళు? 4 కోట్ల నష్టం, ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. 30 లక్షలు 40 లక్షలు ఖర్చు పెట్టుకున్నారు మాత్రం అప్రోచ్ వినేరా వీళ్ళు? ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటారు. రోడ్డు గుంతపల్లి గ్రామం ఆనుకొని పోతూ ఉన్నది. ఇక్కడ మాకు ఫస్ట్ నుంచి కూడా సర్వీస్ రోడ్లు ఇస్తామని 100% హామీ ఇచ్చి ఉన్నారు రోడ్డు వాళ్ళు. ఈ రోజు ఫ్లైఓవర్ వేసుకున్న తర్వాత ఇంకా రోడ్లు ఏం లేవు, రోడ్ లెవెల్లో క్లోజ్ చేస్తామని చెప్పేసి ఇష్టానికి మాట్లాడుతున్నారు రోడ్డు కాంట్రాక్టర్లు. దీనికి సంబంధించి కలెక్టర్ గారికి 6 సార్లు అర్జీ ఇవ్వడం జరిగింది, ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది, ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది.
తూములు కూడా చిన్న తూములు పెట్టిన
అన్ని విధాలుగా మేము ప్రయత్నాలన్నీ చేసి ఈరోజు ధర్నాకు దిగుతున్నామంటే మా బాధలు మీరు అర్థం చేసుకోండి. ఒక సాయి రెడ్డి అనే ఇంజనీర్, NHAI సంబంధించిన ఇంజనీర్ చేసిన నిర్వాహకం ఇదంతా. కనీసం ఇంత పెద్ద ఫ్లైఓవర్ ఎక్కడైనా ఉందా మీరు చూడండి సార్. మీరు అందరూ కూడా ఇప్పుడు చెన్నపల్లి దగ్గర కావచ్చు, రంగనాథపురం కావచ్చు, గూడెం దగ్గర కావచ్చు, ఇక్కడ నుంచి ఈ రోడ్డు మొత్తం మీద ఫ్లైఓవర్ ఎక్కడైనా సరే ఒక బీటీ రోడ్డు ఉన్న ఈ గుంతపల్లికి ఇంత పెద్ద ఫ్లైఓవర్ చూడండి సార్, మొత్తం ఉంటుందో.
పొద్దుటూరు దాకా
ఇంత పెద్ద ఫ్లైఓవర్ పెట్టాల్సిన అవసరమే లేదు. హైట్ కూడా 8 మీటర్ల నుంచి 9 మీటర్ల హైట్ పెట్టున్నారు. ఇంత పెద్ద హైట్ పెట్టాల్సిన ఫ్లైఓవర్ ఎక్కడైనా ఉందా అసలు ఒక బీటీ రోడ్డుకి? ఇంత చేసి తూములు పెట్టలేదు విలేజ్లో.
తూములు పెట్టారు.
రేపు ఇది ఎంత పెద్ద వరద ప్రాంతమో అందరికీ తెలుసు.
బద్వేలి నీళ్ళని నాగల్ చెరువు
కానీ బద్దివేలు చెరువు నిండింది, నీళ్లు వచ్చాయనంటే తూముల నుంచి పోక రోడ్డు కట్టి ఊర్లన్నీ నాశనమయ్యే అవకాశం కూడా ఉంది. అవగాహన లేని ఇంజనీర్లు పెట్టుకోవడం వల్ల కనీసం ఈ ఫ్లైఓవర్ వల్ల 4 కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఎక్స్ట్రా ఫ్లైఓవర్ వల్ల 2 కోట్లు. ఇప్పుడు మట్టి తోలిన దానికి రెండు పక్కల నియర్లీ 150 మీటర్స్ రెండు పక్కల మట్టి కట్ చేసినారు సార్. మీరు ఒకసారి వీడియో తీసుకోవచ్చు. పక్క అంత కట్ చేసి దానికి ఒక నియర్లీ 1,30,00,000 నష్టం. నియర్లీ 3,70,000 నుంచి 3,70,00,000 నుంచి 4 కోట్ల వరకు నష్టం వాటిని. ఇదంతా ప్రజాసొమ్ము కాదా? ప్రజలంటే ప్రభుత్వం, ప్రభుత్వం అంటే ప్రభుత్వంలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగి చేసిన ఒక నిరాహ వల్ల, అతను చేసిన తప్పుదం వల్ల ఈరోజు జరుగుతున్న 4 కోట్ల నష్టము, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇదే విషయం మేము వెళ్ళి కలెక్టర్ గారికి అర్జీలు ఇవ్వడం జరిగింది. అర్జీలు ఇచ్చిన తర్వాత ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళని కలిసాము, అశోక్ కుమార్ గారిని, అశోక్ గారిని కలిసాము. ఆయన సాయిరెడ్డి గారిని పిలిచారు. వీళ్ళకి ఎన్నోసార్లు కలిసి చెప్పడం జరిగింది. చెప్పిన విధంగా వాళ్ళు ఏమంటారంటే, ప్రజలు చచ్చిపోయినా మాకు బాధ లేదు, రైతులు ఏమైనా మాకు బాధ లేదు, మేము ఇచ్చిన ప్లాన్ అప్రూవలే ఫైనల్. ఎక్కడొచ్చింది సార్ ఈ ప్రభుత్వము? ప్రజలు ఉంటేనే ప్రభుత్వం, ప్రభుత్వం ఉంటేనే ప్రభుత్వ ఉద్యోగం. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అసలు? ఒక ప్రభుత్వ ఉద్యోగం చేసిన తప్పిదం వల్ల 4 కోట్ల నష్టం వచ్చింది. ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే కనీసం 50 లక్షలు పెట్టి మంచి రోడ్డు వేయలేరా? పైకి అప్రోచ్ రోడ్డు వేయలేరా sir?
Service రోడ్డు ఏందన్నా చాలా
Approach road, service road ఏదైనా కావచ్చు సార్, ఏది వేసినా మాకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు అని అంటే అసలు 100 మీటర్లు ఉన్న పొలానికి ఇప్పుడు ఈ రోడ్డు వేయకపోవడం, సర్వీస్ రోడ్డు వేయకపోవడం వల్ల 5 కిలోమీటర్లు తిరిగి రావాలి. ఒక యూరియా తీసుకోవాలన్నా 5 కిలోమీటర్లు తిరిగి రావాలి, కూలీలను తీసుకోవాలన్నా 5 కిలోమీటర్లు తిరిగిపోవాలి. ఏ చిన్న అవసరానికి కూడా జీవిత కాలం 5 కిలోమీటర్లు తిరిగిపోవాలి సార్. ఈ విధంగా ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడుతుంటే కనీసం దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం మాకు సహకరిస్తుందని ఆశిస్తున్నాం సార్. ఖచ్చితంగా ఖచ్చితంగా సహాయం చేయాలి సార్.